Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పండి. నాకు మంచిగా అందరు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, లైక్ కొడుతున్నారు, అందరి కోసం thank you, thank you so much. మీ అందరి కోసం నేను ఈరోజు మైసూర్ పాక్ ఎలా చేయాలో చూపిస్తున్నాను అనమాట. ఈజీ వేలో ఎలా చేయాలో అనేది. ఫస్ట్ నేను మెజర్మెంట్ కరెక్ట్ చెప్తున్నాను, మీరు అదే మెజర్మెంట్తో చేయండి. మీరు ఏ కప్ అయితే తీసుకుంటారో అదే కప్పుతోటి అన్ని మెజర్మెంట్ చేయాలన్నమాట. ఫస్ట్ నేను ఒక కప్పు నిండా షుగర్ ఇప్పుడు నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటే 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను అనమాట. అలా తీసుకోండి మీరు కూడా. 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకొని కొంచెం వాటర్ పోసి షుగర్ అక్కడ పాకం కోసము మెల్ట్ అవుతుంది. ఆ లోపల ఇంకో గిన్నె తీసుకొని మనము ఏ కప్పుతో అయితే మనం షుగర్ తీసుకున్నామో అదే కప్పులో హాఫ్ కప్పు నెయ్యి, హాఫ్ కప్పు నూనె వేయండి. ఆ రెండు మనము మెల్ట్ చేసేసి మంచిగా వేడిగా అలానే ఉండనియాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. నెక్స్ట్ పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ఇలా చేతి మధ్యలో పెట్టుకుంటే ఇట్లా అతుక్కున్నట్టు అవుతుంది. అలా పాకం వచ్చిన తర్వాత మీరు శనగపిండిని ముందే మీరు అదేమంటారు ఉండలు లేకుండా దానిలోనే బేకింగ్ సోడా కలుపుకొని మంచిగా పక్కకు పెట్టుకోండి. ఉండలు లేకుండా చూసుకోండి. మొత్తము జల్లడబడితే మనకు ఉండలు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. ఆ శనగపిండిని మనం ఈ పాకం అయిన తర్వాత పాకంలో వేసి శనగపిండిని మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఉండలు లేకుండా తిప్పుతూనే ఉండాలి. కొంచెం దీనికి మనం బాగా ఎక్సర్సైజ్ అవుతుంది అనమాట, బాగా తిప్పుతూనే ఉండాలి. తర్వాత శనగపిండిని మంచిగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇలా వేడివేడి నూనె ఉంది కదా, ఆ నూనెను కొంచెం కొంచెం వేసుకుంటూ ఇట్లా మంచిగా గట్టిగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఎప్పటి వరకు కలపాలి అంటే అది ఇందాక మనము నూనె నెయ్యి ఉంది కదా, అది అయిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుతూ ఉండండి. ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది ఇక్కడ మనకి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది అనమాట. ఎంతవరకు కలపాలి అని అంటే మనకి ఇట్లా మైసూర్ పాక్ ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా హోల్స్ హోల్స్ ఉన్నట్లు అలా కనిపిస్తుంది కదా, అలా వచ్చేంత వరకు నెయ్యి కలుపుతూనే ఉండాలన్నమాట. నేను చెప్పిన క్వాంటిటీలు కరెక్ట్ వేయండి. 1 కప్పు శనగపిండికి 2 కప్పుల షుగరు, హాఫ్ కప్ ఆఫ్ నెయ్యి, హాఫ్ కప్పు నూనె అంతా మిక్స్ చేసి చేసుకొని కరెక్ట్గా వేయండి. ఇవే మెజర్మెంట్స్ కరెక్ట్గా వేస్తే కరెక్ట్గా వస్తుంది. మంచిగా ఇలా మిక్స్ కొంచెం కొంచెం అది ఆయిల్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇది మనకి మన అది ఉంటుంది కదా, స్టిక్ ఉంటే ఈజీగా, మన పప్పు రుబ్బే స్టిక్ అలా ఉంటే ఈజీగా మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ స్టిక్ కంటే ఎక్కువ అదైతే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఒక గిన్నెకి మనం మంచిగా నెయ్యి అన్న నూనె అన్న రాసి పెట్టాలి అంటుకోకుండా ఉండడానికి. ఆ లోపల అది కుక్ అవుతూ ఉంటుంది అనమాట. తర్వాత అదంతా కుక్ అయినది తీసుకొని వచ్చి మొత్తము గిన్నెలోకి వేయాలి. ఎక్కువ ప్రెస్ చేసుకుంటా ఇట్లా స్ప్రెడ్ చేయకండి, లేకపోతే ఇట్లా మొత్తం దగ్గరికి అయిపోతుంది అనమాట. ఎయిర్ ఉండకుండా మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఇట్లా నార్మల్గా ఇట్లా స్పూన్తో ఇట్లా పైన పైన జస్ట్ ఇలా అనండి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మీరు షేప్ కట్ చేసుకోండి. తర్వాత ఇది మీరు రివర్స్ చేసి ఇట్లా ప్లేట్లో, నేను జస్ట్ వేడి చాలా వేడి మీద ఉన్నప్పుడు చేసిన, మీరు కొంచెం చల్లగైనాక చేయండి. తర్వాత షేప్ కట్ చేయడానికి రాదు. అందుకే నాకు అంత షేప్ అనేది ఇంపార్టెంట్ కాదు, టేస్ట్ ఉంటే చాలు అని నేను అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ గిన్నెను మంచి ఒక 10 మినిట్స్ ఖచ్చితంగా చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత గిన్నెని ఇట్లా రివర్స్ చేసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత మంచిగా వచ్చిందో. ఇందాక అది నేను జస్ట్ ట్రై చేశాను, తర్వాత ఇలా పెట్టాను. అన్నీ చూపించాలి కదా ఎలా వచ్చిందో అని చెప్పేసి. నెక్స్ట్ మీ ఇష్టం ఉన్న షేప్స్ ఇలా కట్ చేసుకోవడమే. నేను ఇంకా షేప్ కట్ చేయలేదు, మీకు చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. Thank.